ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా సమావేశం జరపడానికి ముఖ్య కారణం, ఈ మధ్య ఇరవై ఐదవ తారీఖున కొన్ని పత్రికల్లో కాశీనాయన మండలంలో మా తమ్ముడు, మా బంధువులు పెద్ద ఎత్తున భూదందాకు, భూ ఆక్రమణలకు పాల్పడ్డాయని కొన్ని పత్రికల్లో వచ్చిన కథనం గురించి మీకు వాస్తవాలు తెలియజేయడానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేస్తూ చేస్తున్నాను. నిజానికి వచ్చిన వెంటనే మా తమ్ముడు సత్యనారాయణ రెడ్డి గారిని, ఆయన మీకు తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జెడ్పీటీసీ సభ్యులుగా కాశీనాయన మండలాన్ని రిప్రజెంట్ చేస్తున్నటువంటి విషయం. అయితే ఉన్న వాస్తవాలు మీ దృష్టికి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో మరి ఎక్కడ కూడా ఏ ఒక్క ఎకరా కూడా మా తమ్ముడికి మరి పట్టా తీసుకున్నా కానీ అలా ఎవరైనా ప్రూవ్ చేయగలిగితే అది పూర్తిగా ఆ వ్యక్తికి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఏదైనా ఆయన పేరు మీద ఆయనకు ఎక్కడైనా భూమి ఆయన ఆక్రమించుకున్నట్టు లేకుంటే మరి ప్రభుత్వ భూమిని సాగు చేసుకున్నట్టుగానో మీరు ఎవరైనా ప్రూవ్ చేయగలిగితే మరి ఖచ్చితంగా దాని మీద చర్యలు కూడా తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, మిగతా రెవెన్యూ అధికారులను కూడా మేము కోరుతూ ఉన్నాం. ఎక్కడ కూడా మేము దాదాపు ఇరవై సంవత్సరాలు రాజకీయాల్లోకి వచ్చాం. కొన్ని వేల ఎకరాలు గౌరవనీయులు రాజశేఖర రెడ్డి గారి కాలంలో ఏడు ఎనిమిది విడతల భూమిని నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు పంపిణీ చేయడం జరిగింది. ఇరవై వేల ఎకరాలకు పైగా భూమి నా చేతుల మీదుగా బద్వేల్ నియోజకవర్గంలో మరి భూ పంపిణీ చేయడం జరిగింది. ఏ ఒక్క ఎకరా కూడా నా బంధువులకు కానీ, నా తమ్ముళ్ళకు కానీ, నా బావమరుదులకు కానీ, మిగతా బంధువులకు కానీ ఏ ఒక్కరికి కూడా ఇవ్వలేదు. అయితే రాజకీయాల్లో చాలామంది అనుయాయులు ఉంటారు, మిత్రులు ఉంటారు, పార్టీ కార్యకర్తలు ఉంటారు. వాళ్ళు అప్లై చేసుకున్నప్పుడు ప్రభుత్వ అధికారులు పరిశీలించి వాళ్లకు అర్హత ఉంటే వాళ్లకు మరి ఇచ్చి ఉండొచ్చు. కానీ స్పెసిఫిక్గా ఇది పలానా వాళ్ళకి ఇవ్వమని కానీ లేకంటే వీళ్ళకి ఇవ్వవద్దని కానీ ఎక్కడ కూడా నిర్ణయాలు తీసుకోలేదు గత ఇరవై సంవత్సరాల్లో కూడా.
మేము ఈ భూ పంపిణీ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా మరి ఆనాడు ఆర్డీఓ గారు రామచంద్రారెడ్డి గారు ఉన్నారు, చాలా able efficient officer. Jaganmohan Reddy Rajasekhara Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏడు విడతలుగా భూ పంపిణీ జరిగినటువంటి విషయం మరి మరి వక్కాణిస్తున్నాను. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మరి మళ్ళీ ఎప్పుడు కూడా ఒకసారి మన కమలమ్మ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక్కసారి మాత్రం అసైన్మెంట్ కమిటీలో ఆమె ఇవ్వడం జరిగింది. తర్వాత ఆమె కాంగ్రెస్ పక్షాన్నే శాసనసభ్యురాలుగా ఇవ్వడం జరిగింది. ఆమె ఎవరికి ఇచ్చినారు కూడా నాకు నా దగ్గర వివరాలు లేవు. తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో. అప్పుడు కూడా ఒక్క ఎకరా కూడా అసైన్మెంట్ భూమి అసైన్మెంట్ జరగలేదు. తర్వాత మళ్ళీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఒక్క అసైన్మెంట్ కమిటీని అప్పుడు ఆర్డీఓ గారు బద్వేల ఆర్డీఓ గారు జరపడం జరిగింది. ఆయన ప్రభుత్వ అధికారుల సహాయంతో ఐదు వందల ఎకరాల భూమిని ప్రపోజ్ చేశారు. మరి మంత్రి గారు, జిల్లా మంత్రి గారి మరి వాళ్ళు దానికి చైర్మన్, అదేవిధంగా ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, మిగతా వాళ్ళందరూ కూడా అసైన్మెంట్ కమిటీలో మెంబర్లు. కానీ అది కూడా మరి నిజానికి ఎవరికి కూడా పట్టాలు ఐదు వందల ఎకరాలు కూడా ఎవరి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో కొంతమంది మీడియా మిత్రులు ఈ విధంగా రాయడం బాధాకరం. ఇందులో ఈ సందర్భంగా నేను ఒక్క విషయం కూడా చెప్పాలి. ఈ ఆంధ్రప్రభ విలేకరి, కాశీనాయనకు సంబంధించిన ఆంధ్రప్రభ విలేకరి మా తమ్ముడి దగ్గరికి వచ్చి అడిగారట, అన్నా నేను ఒక పదహైదు ఎకరాలు ఇరవై ఎకరాలు నేను ఈ భూమి చేసుకోవాలి అంటే, మా తమ్ముడు అది నాకు తెలిసినంత వరకు ఆ గ్రామంలో ఉండే వాళ్ళకే భూమి ఇవ్వాలి, నువ్వు గంగనపల్లెకు చెందినటువంటి వ్యక్తివి, నీకు భూమి నాకు తెలిసినంత వరకు రాదు, అయినా కూడా రెవెన్యూ అధికారులను సంప్రదించుకో అని చెప్పి చెప్పడం జరిగింది. అది తనకు కోపంగా ఈ విధంగా రాయడం. ఇంకొక నవభూమి విలేకరి ఈ అబ్బాయి కూడా ఇతను రాశాడు. ఇతను ఇరవై ఎకరాల దాకా భూమి ఆక్రమించుకొని అక్కడ భూదందా చేస్తున్నాడు ఈ విలేకరి. మనం ఈ ప్రెస్ను అడ్డపెట్టుకొని కొంతమంది భూదందాలు చేసేవాళ్ళు కూడా దయవుంచి మీలాంటి వాళ్ళు ఎవరైతే మరి నిక్కచ్చిగా పనిచేస్తున్నారో ఈ విషయంలో అలాంటి వ్యక్తులను కూడా బయటికి తీయాలి. రెండో విషయం, ఎక్కడైనా కొంతమంది రైతులు ఎవరైనా కూడా భూమి లేని వాళ్ళు, కొంచెం ఖాళీగా ఉండే భూములు కొంతమంది బీదలు ఎస్సీ కమ్యూనిటీ కానీ బీసీ కమ్యూనిటీ కానీ కొంచెం ఎవరైనా అక్కడ భూమి ఆక్యుపై చేసుకొని చేసుకోవచ్చు. కానీ దానికి మా మద్దతు లేదు. అది రేపు చట్టబద్ధంగా వాళ్ళు చేసుకోవడానికి అర్హత ఉంటే ప్రభుత్వం రెవెన్యూ అధికారులు వాళ్ళకి ఇస్తారు, లేకపోతే వాళ్ళు స్వాధీనం చేసుకుంటారు. ఈ విషయంలో దయవుంచి.